హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో బాయ్స్దైనా గర్ల్స్దైనా schoolunifrom shirt ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఓపెనింగ్స్ అన్నవి నా వైపుగా ఉంచుకున్నాను, అలాగే ఫోల్డింగ్ అన్నది నాకు ఆపోజిట్ సైడ్గా ఉంచుకున్నాను అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి, హెచ్చు తగ్గులేం లేకుండా. ఇలా డ్రా చేసిన తర్వాత మన వైపుగా ఒక 1.5 ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అదే కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసాం కదా, అక్కడ కూడా పై వైపుగా ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అన్నది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాని మీద స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ అన్నవి డ్రా చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు నేను కిందనైతే హెచ్చు తగ్గుల కోసం మార్కింగ్ చేశాను కదా, ఆ పీస్ అన్నది కటింగ్ చేస్తున్నాను. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ షర్ట్లో హైట్ అన్నది చెక్ చేసుకోవాలన్నమాట. హైట్ ఎలా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, కాలర్ దగ్గర మనం జాయింట్ చేస్తాం కదా షోల్డర్ అన్నది, ఆ మూల నుండి కూడా షర్ట్ యొక్క హైట్ అన్నది చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు ఇంచుమించు 19.5 అలా వచ్చిందనమాట. సో 20 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను నేను. చూడండి, పైన 1.5 ఇంచ్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు 20 ఇంచెస్ అన్నది రావాలన్నమాట మనకి. సో అదే 20 ఇంచెస్ అటు సైడ్ కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇటు సైడ్ కూడా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత షర్ట్ యొక్క లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా లూజ్ చెక్ చేసుకోవడం కోసం నేను వీడియోలో చూపించే విధంగా షర్ట్ని పరుచుకొని బ్యాక్ పార్ట్లో ఆ సైడ్ జాయింట్ దగ్గర నుండి ఈ సైడ్ జాయింట్ వరకు ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలన్నమాట. సో అక్కడ ఎంత అయితే వస్తుందో అందులో హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ అందులో హాఫ్ 7.5 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను అనమాట. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ లైన్ని కలుపుకుంటూ ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్ అదేవిధంగా షోల్డర్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఆ రెండు మార్కింగ్ చేయడం కోసం షర్ట్లో చూసినట్లయితే మీకు పైన జాయింట్ కనబడుతుంది కదా, ఆ జాయింట్ దగ్గర నుండి ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఎంతైతే ఉందో దానికన్నా ఒక 1 ఇంచ్ కలుపుకోవాలన్నమాట. 1 ఇంచ్ కలుపుకొని దాంట్లో హాఫ్ అంటే 6 ఇంచెస్కి అయితే ఇప్పుడు నాకు 11 ఇంచెస్ వచ్చింది అనుకోండి, అటు ఒక హాఫ్ ఇటు ఒక హాఫ్ కలుపుకుంటే అప్పుడు 12 ఇంచెస్ అనమాట. 12 ఇంచెస్లో హాఫ్ 6 ఇంచెస్కి అయితే మార్కింగ్ అన్నది చేశాను. అదేవిధంగా ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా ఈ చంక డౌన్ అన్నది ఎంత తీసుకున్నామో చూసుకొని ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. నేను ఇక్కడ షర్ట్లో చూపించాను కదా, ఆ విధంగా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు నెక్ షోల్డర్ కోసం అయితే 6 ఇంచీలు అన్నది మార్క్ చేశాను. ఓన్లీ నెక్ కోసం అయితే 2.5 అయితే మార్క్ చేశాను. అదేవిధంగా నెక్ డౌన్ అన్నది 3 ఇంచెస్ అన్నది తీసుకున్నాను అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, అందుకోసమని. సో హ్యాండ్తో అయితే లైట్గా ఇలా షేప్ అన్నది ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలా షేప్ ఇచ్చిన తర్వాత చూడండి, షోల్డర్ వైపున అయితే నేను ఒక 1 ఇంచ్ అన్నది డౌన్ తీసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో అదే విధంగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ కటింగ్ చేసే ముందు చూడండి, నేను ఇందాక సైడ్న అయితే ఎక్స్ట్రా 3/4 ఇంచ్ అయితే ఖర్చు కోసం పెట్టలేదన్నమాట. సో అందుకోసం పైన ఒక 3/4 ఇంచ్ దగ్గరికి అదే విధంగా కిందన కూడా మార్కింగ్ చేశాను, జస్ట్ అంతే, లైన్ అయితే డ్రా చేయలేదు. సో ఇప్పుడు చూడండి, ఆ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచి నేను కటింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నెక్ పార్ట్లో కూడా ఏ విధంగా కటింగ్ చేస్తున్నానో అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఈ పీస్ అన్నది అలా పైకి ఉంచండి, ఫస్టే కట్ చేయొద్దు. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం మనం ఇప్పుడు ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ అన్నది కట్ చేసి ఉంచాం కదా, అక్కడ కాజాల కోసం బటన్స్ కోసం ఉంచాం కదా, అది అన్నది లోపలికి ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ వైపుగా పెట్టుకోవాలి. షర్ట్ పీస్ అనేది ఫోల్డింగ్ వైపు పెట్టుకోవాలన్నమాట ఇప్పుడు మనం, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఓపెనింగ్ రాదు కదా, అందుకోసమని. సో ఇలా పెట్టిన తర్వాత ఒక మార్కర్ తీసుకొని వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మొత్తం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ మీద పెట్టి ఇలా ఇక్కడ చూసినట్లయితే నేను స్కేల్తో ఒక లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ నెక్ కానీ షోల్డర్ కానీ అలా ఏమి కూడా మార్కింగ్ చేసుకోకూడదు. ఇలా జస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత కింద వైపున కూడా స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఈజీగా చెప్తున్నాను కదా. ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అంతా కూడా కటింగ్ అన్నది చేస్తాను. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో షర్ట్కి ఒక జాయింట్ అన్నది ఉంటుంది, ఆ జాయింట్ కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ హ్యాండ్స్కి అయితే జాయింట్స్ వేస్తే బాగోదన్నమాట ఇక్కడ బ్లౌజ్ లాగా. అందుకోసమని నేను ఇక్కడ ఫస్ట్ హ్యాండ్స్ అన్నవి కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ హ్యాండ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి ఫస్ట్ మనం.
ఇక్కడ నాకు 7.5 వచ్చింది. సో పైన ఒక హాఫ్ ఇంచ్, కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కలిపి 8.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ నేనేం ఉగ్గులు అవి లేకుండా ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. అదేవిధంగా పైన కూడా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను అనమాట. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు నేను కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని హ్యాండ్ లూజ్కి అయితే మార్క్ చేశాను. అదేవిధంగా సైడ్ ఒక 1 ఇంచ్కి అయితే ఎక్స్ట్రా ఖర్చు కోసం అన్నది మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను అనమాట నేను. సో హ్యాండ్ లూజ్ చెక్ చేయడం కోసం హ్యాండ్ ఏ విధంగా అయితే ఉన్నదో అక్కడ మనం షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని అక్కడ నుండి చెక్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ నాకు ఇక్కడ 7 ఇంచులు అలా వచ్చింది. ఇక్కడ హ్యాండ్ డౌన్ అయితే నేను 3 ఇంచీలు అన్నది తీసుకుంటున్నాను. సో ఇక్కడ 7 ఇంచులకి మార్క్ చేసి అదే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అన్నది తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఒకవేళ ఎక్కువైపోయింది అనుకోండి కటింగ్ చేసుకోవచ్చు, తక్కువైతే జాయింట్స్ వేస్తే బాగోదన్నమాట. ఇది డ్రెస్సులకు కానీ అలాగే బ్లౌజులకు కానీ మనం జాయింట్స్ ఏ విధంగా అయితే వేస్తామో అలా వేస్తే ఇక్కడ షర్ట్ లుక్ అన్నది మారిపోతుంది. సో ఇలా కటింగ్ చేసుకొని ఆ మిడిల్లో ఒక టక్ అన్నది ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మిగతా పీస్ ఉంది కదా, అందులో మనం షోల్డర్ పార్ట్ అన్నది కటింగ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్లో. సో అందుకోసం నేను ఒకసారి చెకింగ్ చేసుకున్నాను అనమాట. క్లాత్ని అయితే ఎక్కడ వేస్ట్ చేయకూడదు, ఎందుకంటే వేస్ట్ చేసామనుకోండి మనకి కాలర్ అన్నది అడ్జస్ట్ అవ్వదు మళ్ళీ. అందుకోసమనే క్లాత్ ఎక్కడా కూడా వేస్ట్ అవ్వకుండా కటింగ్ చేసుకోవాలి. కిందనైతే ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. సో డ్రా చేసిన తర్వాత నేను ఒక 5 ఇంచెస్ వరకు కూడా మార్కింగ్ అన్నది చేసి ఇలా పైన కూడా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసి ఉన్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ని అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఆ బ్యాక్ పార్ట్ విత్ ఎంతైతే ఉందో ఆ మార్కింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. సో ఒక మార్కింగ్ చేశాను. తర్వాత స్కేల్తో కానీ లేదంటే చేత్తో అయినా సరే ఇలా స్ట్రైట్గా లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ అదేవిధంగా షోల్డర్ దగ్గర మనం 1 ఇంచ్ అన్నది సోకిచ్చున్నాం కదా, సో అటు సైడ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ యొక్క రౌండ్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న ఈ పీస్ని ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. కిందన కూడా అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏ పీస్ అయితే కట్ చేసామో అదే పీస్ని ఇంకొకటి రఫ్గా కటింగ్ చేసుకోవాలన్నమాట. సో అందుకోసం నేను మళ్ళీ ఒక ఫోల్డింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన పీస్ ఏదైతే ఉందో దాన్ని పెట్టి ఇలా స్ట్రైట్గా అయితే నేను కట్ చేసేస్తాను. ఇక్కడ నేను ఏం షేప్ అది కూడా ఇవ్వట్లేదు అనమాట. జస్ట్ కొంచెం ఎక్స్ట్రా ఉన్నట్టుగా తీసుకొని కటింగ్ అన్నది చేసేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. అదేవిధంగా హ్యాండ్స్, షోల్డర్ పార్ట్ కూడా కటింగ్ చేసుకున్నాం. ఇప్పుడైతే పాకెట్ కటింగ్ చేయడం కోసం ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసి 2.5 విత్, అదేవిధంగా 6 ఇంచెస్ హైట్ అయితే మార్క్ చేసుకొని స్ట్రైట్గా కటింగ్ చేసుకోవడమే. ఇలా స్కేల్తో అయితే ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు కటింగ్ అన్నది చేసేస్తున్నాను. పాకెట్ కూడా రెడీ అయిపోయినట్టే. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీ మెథడ్లో బిగినర్స్ కూడా అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye.